తన యొక్క సేవా జీవితాన్ని విద్య సేవ ద్వారా ప్రారంభించి ఆయన మీ ప్రియ మీ యొక్క సేవకునిగా వారుగా సేవ చేస్తున్నారు. మీ ప్రేమ శ్రద్ధలు
కావలసిన
మరియు
క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి గారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం కూడా ఆ బిషప్ గారు ప్రత్యేక ప్రార్థన కూడా చేస్తున్నారు. మనం లైవ్ లో కూడా చూస్తున్నాం. మనం సంతపేటలో ఉన్న సెయింట్ జోసెఫ్ చర్చిలో ఉన్నాం.
మేడం వస్తున్నాను రా, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అమ్మ ఒక్కరు సైడ్ లేరా? ఒక్కరు సైడ్.
ప్రశాంత్ రా, ప్రశాంత్.
సరిపోతుందా?
Okay madam.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరి సోదరీమణులకి, ప్రత్యేకించి నెల్లూరు నగర వాసులైన క్రైస్తవ సోదరి సోదరీమణులకి, ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ, ప్రత్యేకించి నెల్లూరు నగరంలో ఉన్న క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు. Wish all very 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 happy Christmas. ఈ క్రిస్మస్ రోజు మన ప్రపంచం మొత్తం కూడాను ఈ రోజు ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటున్నాము అంటే దాన్ని సంవత్సరము క్రీస్తు పూర్వమా క్రీస్తు తర్వాత అనే ఒక లైన్ ఆఫ్ మార్క్తో మనం ఐడెంటిఫై చేయటం జరుగుతుంది. ఇది మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ అంటే క్రీస్తు పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది అని. సో ప్రపంచం మొత్తము అంత ఇంపార్టెన్స్ని మన క్రీస్తు జననానికి ఇవ్వటం జరిగింది. ఆ యేసుక్రీస్తు యొక్క శాంతి కాముతను, శాంతిగా ఉండాలి అనే తత్వాన్ని ప్రపంచమంతటిని విస్తరించి ఉన్నారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు చెప్పిన ఒక సువార్త నన్ను ఎంతో చాలా ఇష్టపడేలాగా చేసింది. నిన్ను వలె నీ పొరుగు వారిని కూడాను ప్రేమించుము. అంటే నిన్ను నువ్వు ఎలా ఇష్టపడతావో అలాగే నువ్వు నిన్ను నీవు ఎలా బాగుండాలి అని కోరుకుంటావో అదే రకంగా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడాను అదే రకంగా వాళ్ళు కూడా బాగుండాలి అని మనము మన తాపత్రయం ఉండాలి. మనం ఆ విధంగా కనుక ఆలోచించినట్టయితే మనతో పాటు మన పొరుగువారు కూడా ఆనందంగా ఉన్నట్టయితే మొత్తం ప్రపంచవ్యాప్తంగా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కళ్ళు ఉండగలుగుతారు అని దీని యొక్క తాత్పర్యము. సో కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో చీకట్లు తొలగిపోయి వెలుగుతో నింపాలని, అశాంతిని తొలగించి శాంతితో నింపాలని, అదేవిధంగా వారి యొక్క బాధలను తొలగించి సంతోషంతో నింపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ యేసుక్రీస్తుని ప్రజలందరి తరపున ప్రజలందరూ బాగుండాలని ప్రత్యేకంగా ప్రార్థించాను. ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇంకొకసారి wish you all a very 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 happy Christmas. Thank you.
Very అదేందుకు చట్ట తిప్పుతున్నారా?
అం- అందరం చెప్తామా madam?
Wish you all a very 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 happy Christmas. Happy Christmas.
Happy Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas.
Happy Christmas. Merry Christmas. Happy Christmas. Happy Christmas.
అదిరించావయ్యా.